హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ దయచేసి ఈ యొక్క వీడియోని పూర్తి స్థాయిగా సావధానంగా మీరు దయచేసి వినండి. ఎందుకనంటే సుప్రీంకోర్టుకి అయితే DSC కేసు గతంలో వెళ్ళింది. సో ఆ కేసుని హైకోర్టులో మీరు తేల్చుకోండి అని చెప్పారు. హైకోర్టులో ఛాలెంజ్ చేసిన తర్వాత సో హైకోర్టులో ఎదురైనటువంటి పరిస్థితుల నేపథ్యాన్ని బట్టి మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సో దయచేసి మిత్రులు, ప్రతి ఒక్కరూ మీరు వినాలి అనుకుంటే మీరు వినండి, ఓకే. అలాగే మీరు ఒకవేళ మెసేజ్ కామెంట్ పెట్టాలి అనుకుంటే కనుక మీరు పెట్టండి. దయచేసి ఇక్కడ అన్ని విషయాల్ని అర్థం చేసుకోవడానికైతే కనుక ప్రతి ఒక్కరూ మీరు ప్రయత్నం చేయండి, వాస్తవ విషయాలన్నీ. సో ఈ కేసు అసలు చాలామంది నాకు ఆల్రెడీ ఈ కేసు గురించి అయితే కనుక సుప్రీంకోర్టుకు వెళ్ళారు, వెళ్ళినటువంటి ఆ పరిస్థితి అంతా తెలుసు. కానీ ఎక్కడ కూడా నేను మీకు యూట్యూబ్లో చెప్పలేదు. కారణం ఏంటంటే కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక చెప్తుంటే అవి సో ఎవరికి చేరవేయాలి, ఎలా చేరవేయాలి అని వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఈ కేసు కేవలం నార్మలైజేషన్ మీద వెళ్ళింది. నార్మలైజేషన్ మీద అండి. నిజంగా వెళ్ళినటువంటి వాళ్ళు అత్యంత గోప్యంగా వాళ్ళు కేసుని చక్కగా హ్యాండిల్ చేసి సుప్రీంకోర్టుకి తీసుకుని వెళ్ళి, సో సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదనలు కూడా చాలామంది చూసే ఉండొచ్చు. అంటే వాళ్ళ తరఫునటువంటి వెళ్ళినటువంటి పది మందేనండి, అర్థమైందా? పది మంది ఐదుగురు ఉన్నారు వాళ్ళు, అంతే. సో లక్షల్లో ఏమీ లేరు. సో ఇక్కడ వెళ్ళినటువంటి వాళ్ళు నార్మలైజేషన్ మీద సో జరిగినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ కేసు అయితే కనుక నార్మలైజేషన్లో ప్రభుత్వ తరపునటువంటి వారు మాట్లాడింది ఏంటి అంటే, ఆల్రెడీ మాకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కనుక దీనిని మేము హైకోర్టులో చూసుకుంటాము అన్నారు. సో అక్కడ నుండి మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి కేసు హైకోర్టుకి వచ్చింది. దేని మీద? నార్మలైజేషన్ మీద. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు నార్మలైజేషన్ మీద హైకోర్టులో వాదనలు జరుగుతాయి, జరగకుండా ఉండవు. అంటే ఈ ఈ నార్మలైజేషన్ మీద ఇప్పుడు ప్రస్తుతం పరీక్షలు జరుగుతున్నాయి కదండి. ఈ పరీక్షలు జరుగుతున్నాయి కనుక ఆ పరీక్షల మీద ఎవరికైనా రేపు అంటే పరీక్షలు అయిపోయిన తర్వాత ఒకవేళ రిజల్ట్ ఇచ్చి నార్మలైజేషన్లో ఎవరికైనా మార్కులు గనక కోల్పోతే గుర్తుపెట్టుకోండి, లేదు ప్రతి ఒక్కరికి జరిగినటువంటి సెషన్లో సమానంగా గనక జరిగితే గనక వెల్ అండ్ గుడ్, లేకపోతే దాంట్లో జరిగినటువంటి పరిస్థితి నేపథ్యాన్ని బట్టి ఇక్కడ ఇది ఆధారపడి ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఒకవేళ మార్కులు చదివినటువంటి బాగా చదివిన వాళ్ళకేమో ఒక రకంగా ఆ నార్మలైజేషన్లో, మాదిరిగా రాసినటువంటి వాళ్ళకి ఒక రకంగా వచ్చినాయి అనుకో, ఖచ్చితంగా నార్మలైజేషన్ మీద ఇప్పుడు ఈ కో కోర్టులోను రెండు ఈ అభ్యర్థులు బలాన్ని చేకూరుస్తారా చేకూర్చరా అనేది ఒక క్వశ్చన్ అయితే కనుక వినపడుతుంది. సో దయచేసి ఒకవేళ హైకోర్టులో ప్రభుత్వం నెగ్గితే హైకోర్టులో మళ్ళీ ఏమవుతుంది, ఇక్కడ తీర్పు వ్యతిరేకంగా వస్తే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ ఆ తీర్పును పట్టుకుని సవాలు పట్టుకుని మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఏంటి సార్ ఎంతసేపు వెళ్ళటమే రావటమే వెళ్ళటమే రావటం అంటే, సో ఇప్పుడు న్యాయం జరిగే వరకు కూడా వెళ్తారు ఇంకా అల్టిమేట్గా. అది అందరికీ తెలిసిందే, తెలియదేమీ కాదు. అర్థమైందండి? సో అంతేగాని చదువుకునే వాళ్ళని మీరు మానేసి అది చూడండి అని చెప్పట్లేదు. ఇప్పటివరకు జరిగిన పరిస్థితి చాలామంది అభ్యర్థులకైతే కనుక తెలుసు, వచ్చిన పేపర్లు రెండు జరిగినటువంటి పరిస్థితి. ప్రభుత్వం అయితే కనుక మేము పెట్టాలనుకున్నారు కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. ఇక పేపర్ గురించి కానీ TET గురించి కానీ దయచేసి నేను చెప్తాను. అందుకని వీడియోని చూసే వాళ్ళందరూ కూడా మీరు పూర్తిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా అని చెప్తున్నాం. ఓకేనండి. ఇక్కడ మీకు మన యాప్ ఉందండి, ప్రతి వీడియో క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, యాప్ లింకు. దయచేసి మీరు మీకు చాలా ఉపయోగం, ఈ ఉద్యోగాలకి కాదు రాబోతున్నటువంటి భవిష్యత్తులో వచ్చే ప్రతి ఉద్యోగానికి. సో ఆల్రెడీ నేను ఫారెస్ట్కి సంబంధించింది కూడా చాలా అద్భుతంగా నోట్స్ కూడా అక్కడ కీ పాయింట్ నోట్స్ మీకు ఇవ్వడం జరిగింది. అలాగే TET డిఎస్సికి సంబంధించి ఒకవేళ మంత్రి గారు ఏదో చెప్పారు కదా మనకే, మీ అందరికీ తెలుసు, మంత్రి గారు చెప్పలేదు అన్నది ఏం కాదుగా. మంత్రి గారు ఏం చెప్పారు, ప్రతి ఏటా మేము డిఎస్సి ఇస్తాము, అలాగే టెట్లు ఇస్తాము అన్నారు. సో నాకు తెలిసినంత వరకు TET అయితే కనుక ప్రభుత్వం ఇక్కడ TET మీద సర్కారు గురి చేస్తుంది, అంటే గురి పెట్టుకున్నది అని. సో ఒక వార్త అయితే కనుక నాకు వచ్చింది, అది ఎంతవరకు నిజమా అబద్ధం అని చెప్పను. కానీ ఖచ్చితంగా అయితే కనుక డిఎస్సి అనేది చెప్పలేనేమో, కానీ TET అయితే ఖచ్చితంగా అయితే కనుక త్వరలో ఇస్తారు అన్నది అయితే కనుక ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం, దాంట్లో డౌట్ లేదు. సో నేను మీకు ఈరోజు అండి, ఇదిగోండి నా వాట్సాప్ నంబర్ కూడా పెట్టాను కదా. సో ఈ వాట్సాప్ నంబర్కి ఈరోజు రేపు మాత్రమే TET ప్లస్ డిఎస్సి కొత్త బ్యాచ్ అండి. కొత్తగా అంటే నేను ఒకవేళ ఈ నోటిఫికేషన్ సంబంధించి కానీ లేదు కొత్తగా TET పెడుతున్నారు కదా డిఎస్సికి అంతా నేను జాయిన్ అవుతాను సార్, నేను సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తాను సార్ అనుకుంటే కనుక వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. లేదు యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో చేసుకుంటాను, యాప్ సరిపోద్ది అనుకుంటే యాప్ మీకు రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఓకేనండి, ఇది చెప్పాలనే ఉద్దేశంతో మీకు చెప్తున్నా. సో ఇక తర్వాత ఏంటంటే ఇక్కడ చాలామందికి గ్రూప్ టూ వాళ్ళండి. సో నేను టెలిగ్రామ్ గ్రూపులోను ఈ గ్రూప్ టూకి సంబంధించి మొదటి నుంచి కూడా బలంగా కేసును ముందుకు తీసుకుని వెళ్ళింది ఎవరో పార్థసారథి వారి టీము, పార్థసారథి, నాగేంద్ర వర్మ గారు సో ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఈ కేసుని చాలా బలంగా కూడా ముందుకు తీసుకుని వెళ్తున్నారు. చాలామందికి నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ యొక్క చాటింగ్ కూడా చూస్తున్నాను, మరి కొంతమంది మాట్లాడుకునేటువంటి విధానాలు. సో నిరుద్యోగుల్ని నిరుద్యోగులని పేర్లు చెప్పుకున్నటువంటి వాళ్ళు మోసం చేశారు, కానీ ఇక్కడ నిరుద్యోగులు ఎంతగా పోరాటం చేస్తున్నారన్నది మనం ప్రత్యక్షంగా కూడా చూసాము, చూస్తున్నాము కూడా, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు ఈ గ్రూప్ టూకి సంబంధించి కేసులో బలం లేకపోతే మీకు మొన్నే ఆ కేసు కొట్టేసేవారు. చాలామందికి ఇది తెలియట్లా, ఎంత ఇన్ని రోజులు ఉండేది కాదు. అర్థమైందండి? గ్రూప్ టూ కేసులో బలము లేకపోతే, గ్రూప్ టూ కేసుకి సంబంధించి ఎవిడెన్స్ కనుక లేకపోతే గనక ఇన్ని రోజులు ఉండేదే కాదు. సో గ్రూప్ టూకి ఇప్పుడు బలం పెరిగింది అన్నది ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. అర్థమైందండి? అలాగే ఈరోజు గ్రూప్ టూ గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చారు కదా, ఆ గ్రూప్ వన్ ఫలితాలు కూడా మీరు చూడండి. ఇంచుమించుగా స్పోర్ట్స్ కేటగిరీ స్పోర్ట్స్ కేటగిరీ ఎంతమందిని సెలెక్ట్ చేశారు మీరే చూడండి. గ్రూప్ టూ కూడా స్పోర్ట్స్ కేటగిరీకి అసలు ఎంతమంది సెలెక్ట్ చేశారు, అది వన్ is to two రేషియోలో కదా. రేపు ఎంతమందికి అపాయింట్మెంట్లు అనుకుంటున్నారు కదా, చాలామందికి ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఏమండి ఇప్పుడు మీ అందరికీ అర్థం కాని విషయం, ఇది జరిగిపోతుంది, అపాయింట్మెంట్లు ఇచ్చేస్తారో, వీళ్ళు జాయిన్ అయిపోతారో, కోర్టు కేసు ఇలాగే నడుస్తుంది అంటే ఏమో. ఇప్పుడు ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత అయినా కోర్టులో బలం పెరిగే అభ్యర్థులకి ఇది నిరూపించబడి ఆ నోటిఫికేషన్ రద్దంతా అయితే, బెంగాల్లో డిఎస్సి జరిగింది చూసారా, అలాగే మీకు రాజస్థాన్ సబర్వాల్ కేసు ఎలా జరిగిందో చూసారా, అలా అలా ఉంటాయండి చాలామందికి ఈ విషయాలన్నీ. మరి నాకు తెలిసి పూర్తి స్థాయిగా తెలియకపోతే జరిగే పరిస్థితులు వేరు. అలాగే డివైఈఓ డివైఈఓ కూడా అంతే. నాకు ఇవాళ నేను వాళ్ళ పేర్లు కానీ అలాగే అధికారులకి సంబంధించింది కానీ ఇవన్నీ నేను మీకు చెప్పట్లేదు కానీ, సో నాకు కొంత డివైఈఓకి గ్రూప్ టూకి సంబంధించింది కూడా కొంత సమాచారం వచ్చింది. సో వీటి మీద ఖచ్చితంగా రీషెడ్యూల్ అంటే రీనోటిఫికేషన్ గ్రూప్ టూ ఇచ్చే అవకాశం ఉంది అని. ఓకే, ఎందుకంటే దీంట్లో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో అని చూశారు కనుక ఇది ఇచ్చే అవకాశం ఉంది అని కూడా మనకి కొంత సమాచారం అయితే కనుక వచ్చింది. సో ఏది ఏమైనా ప్రభుత్వం అలాగే ఇక్కడ నిరుద్యోగ యువత యువకులు కోర్టు చుట్టూ ఇది జరుగుతూ ఉంది, న్యాయస్థానంలో ఉంది కాబట్టి న్యాయస్థానం యొక్క తీర్పు మీద ఆధారపడి ఉంటుంది అన్న సంగతి అందరూ గుర్తుపెట్టుకోండి. పోరాటం చెయ్యాలి, ఎప్పుడైనా పోరాటాన్ని మధ్యలో ఆపేరండి, పోరాటాన్ని చెయ్యాలి, ఖచ్చితంగా ఉంటుంది ఏదైనా. సో ఇక ఈ నోటిఫికేషన్ గ్రూప్ టూ అనేది గత గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఈ క్రెడిట్ అంతా సో ఇస్తే వాళ్ళు చెప్పుకుంటారా, అర్థమైందా? పోస్టింగ్స్ అన్నీ ఇచ్చేసారనుకోండి, ప్రభుత్వం గత ప్రభుత్వం ఏమనుకుంటుంది, ఇది చూసారా అంటారు. ఒకవేళ ఇది రద్దు అయిందనుకో, గత ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఇది మేము సరి చేయడానికి ఇచ్చామని ప్రభుత్వం చెప్పుకోవచ్చు, తప్పేముంది, జరిగింది అంటే. ఇక్కడ ఒకవేళ వచ్చే నిర్ణయాన్ని అక్కడ వచ్చేటువంటి విధానాన్ని మీద ఆధారపడుతుంది అన్న సంగతి అందరూ గుర్తుపెట్టుకోండి. అత్యున్నత మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పు మీద ఆధారపడుతుంది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇక ప్రధానంగా ఏంటంటే మనకి ఈ విషయాలతో పాటుగానే చూడండి, ఈరోజు వచ్చినటువంటి పేపర్ అండి. ఈరోజు పేపర్ చాలామంది, నేను నా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పాను నేను ముందుగానే, బాబు అయ్యా మీరు జాగ్రత్తగా ఈ ఈరోజు మ్యాథమెటిక్స్ పేపర్ మార్నింగ్ ఆఫ్టర్నూన్, మరి నార్మలైజేషన్ ఎలా చేస్తారని నన్ను అడుగుతున్నారు. ఇప్పుడు నేనేం చేయను కదా, అదేందా నేనేం చేయను కదా, ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మీరు ప్రభుత్వాన్ని అడగండి. సో దీంట్లో ఎన్ని మార్కులు కలుస్తాయి ఏంటి అన్నది ప్రభుత్వమే మీకు సమాధానం చెప్తుంది. సో విద్యాశాఖ చెప్తుంది. ఇక్కడ నార్మలైజేషన్లో సార్ మొత్తం మీద మార్కులు, మేము మార్నింగ్ షిఫ్ట్ అండి పేపర్ అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళైతే కనుక నాకు చాలా చక్కగా చెప్పారు, సార్ పేపర్ అయితే చాలా బాగా వచ్చింది మార్నింగ్ షిఫ్ట్. యాజ్ it ఈజ్గా మీరు ఏదైతే ప్రాక్టీసులు పెట్టారో వాట్సాప్ బ్యాచ్లో ప్రతిరోజు ప్రాక్టీసేనండి, ప్రతిరోజు చక్కగా ప్రాక్టీస్ పెట్టాను. ఎవ్వరూ కూడా వాళ్ళు మిస్ అవ్వాల. ఇంచుమించుగా కొంతమంది వాళ్ళు ఇచ్చిన సమాధానం నాకేంటంటే యాభై ఎనిమిది నుంచి అరవై మార్కుల వరకు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి వస్తున్నాయంటండి. మార్నింగ్ షిఫ్ట్ యాభై ఎనిమిది నుంచి అరవై అరవై అంటే వాళ్ళు చెప్పింది. సో ప్లస్ టెట్లో వచ్చిన వెయిటేజ్ ఇంచుమించుగా పదమూడు మార్కులు ఒకరికి, కొంతమందికి పదకొండు, సో ఇలాగ కొంతమందికి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే అరవై మార్కులు వస్తున్నాయంటే యాభై ఎనిమిది నుంచి అరవై వస్తున్నాయంటే ఇంచుమించుగా వీళ్ళకి టెట్ వెయిటేజ్తో కలుపుకున్న నార్మలైజేషన్కి ముందు సెవెంటీ ప్లస్ ఇంచుమించుగా సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ వస్తున్నాయి. చాలా మంచి స్కోరే, దాంట్లో డౌట్ లేదు. నార్మలైజేషన్లో ఇప్పుడు మార్కులు పెరుగుతున్నాయి కాబట్టి అట్లీస్ట్ రిజర్వేషన్లోనైనా వంద శాతం ఉద్యోగం వస్తుంది, మీరు ధైర్యంగా ఉండండి అని కూడా నేను చెప్పాను. అంటే వాళ్ళకి ధైర్యం చెప్పాలని కాబట్టి ప్రతి విషయాన్ని మీకు ఆ విషయం చెప్పాను. ఆఫ్టర్నూన్ సెక్షన్కి వచ్చేప్పటికి యాభై నుంచి యాభై ఐదు కొద్దిగా హార్డ్ అయింది సార్ పేపరు అని. సో పేపర్ అయితే హార్డ్ అయింది అన్నారు. యాభై నుంచి యాభై ఐదు, సో అలాగే అంటే పేపర్ కొంచెం టఫ్గా ఉంది సార్ అన్నారు. అంటే మ్యాథమెటిక్స్ కాబట్టి మీకు టైం అనేది ఎక్కువ తీసుకుంటారు. సో దయచేసి సో ఇక రేపటి నుంచి ఎస్జిటి వాళ్ళ పేపర్లు ఆల్రెడీ నేను చెప్పాను, ఎస్జిటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అన్ని విషయాలు కూడా నేను మీకు ప్రతి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పాను మిత్రులారా. దయచేసి అందరూ కూడా మీరు ఆలోచించుకోండి వాస్తవ విషయాలు, అదేందా. అంతేగాని రకరకాలుగా చెప్పాలని ఉద్దేశంతో కాదు, మీ అందరికీ తెలియాలి కాబట్టి అన్ని విషయాలను చెప్పాను. అది కేసుకి సంబంధించిన వివరాలు డాక్యుమెంట్స్ వచ్చిన తర్వాత సో అసలు ఏం జరిగింది ఏంటి అన్నది నేను మీకు పూర్తి స్థాయిగా అందించడానికి ప్రయత్నం చేస్తానండి. ఓకే, సో ఇప్పుడు అందరూ దృష్టి ఎలా ఉందంటే నార్మలైజేషన్ మీద ఉంటుంది. మీరు చూడండి, ఎందుకంటే కొంతమంది ఎగిరి చాలామంది నెగిటివ్గా అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు నార్మలైజేషన్లో మాకు తగ్గిపోతున్నాయి తగ్గిపోతున్నాయి అంటారు కదా. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా బయటకు వస్తారండి, అర్థమైందా? ఒక్కొక్కరు బయటకు వస్తారు. సో ప్రతి ఒక్కరూ మీరు ధైర్యంగా ఉండండి. రేపు ఎస్జిటికి రాస్తున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా, టెన్షన్ పడకండి. ఓకేనండి, thank you అండి.